అందరికీ నమస్కారం అండి. నేను మీ అంజన. ఈరోజు కార్తీక పురాణంలోని పదమూడవ అధ్యాయమైనటువంటి కన్యాదాన మహత్యం చదివి వినిపించబోతున్నాను. తప్పకుండా భక్తి శ్రద్ధలతో విని ఆ పరమశివుడి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ ప్రారంభిస్తున్నాను. మీకు కనుక నా వీడియోలు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయటం మర్చిపోవద్దండి. లైక్ చేసినందువల్ల ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది. అలాగే షేర్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. Thank you. కన్యాదాన మహత్యం. మహారాజా, కార్తీక మాస ధర్మాలు అన్నింటిలోనూ ముఖ్యమైన ధర్మాన్ని చెబుతాను విను. పాపాలు భయపడేవానికి, సంసార భయానికి వెరచిన వానికి మా తండ్రిగారైన బ్రహ్మదేవుడు కార్తీక మాసంలో ఏ ఏ ధర్మాలు అవసరాలని చెప్పినారో ఆ ధర్మాలు వివరంగా చెబుతాను విను. కార్తీక మాసంలో శిష్టపుత్రునికి ఉపనయనం చేయించటం, కన్యాదానం, తులసీదానం, విరాదాన వస్త్రదానం శ్రేష్టాలు. దారిద్ర్యంతో బాధపడుచున్న బ్రాహ్మణ కుమారుని ఉపనయనానికి కావలసిన అన్ని వస్తువులు దక్షిణ ఇచ్చేవారి యొక్క పాపాలు హరిస్తాయి. గాయత్రి ఉపదేశ నిమిత్తం ద్రవ్యాన్ని ఇచ్చేవానికి కలిగే పుణ్యం గురించి చెప్తాను విను. రాజా, బ్రహ్మ హత్యాదులు, ఆగమ్యాగమనాది పాపాలు, ఇంకా అనేకములైన పాపాలు భస్మమవుతాయి. యువకుడు ఆమెను గాయత్రి జపం చేయుట, వేదాధ్యయనం చేయటం, దేవపూజ చేయడం వలన పుణ్యం కలిగాను. ఆమెను వర్ణించటం సాధ్యం కాదు. బావులు, నడబావులు కోట్ల కొలది తవ్వించటం, నందనవనం పాలించుట, పదివేల కోనేళ్లు కట్టించటం, నూరు రావి చెట్లు నాటించటం మొదలైనవి చేయటం వల్ల, గాయత్రి ఉపదేశం చేయటం వల్ల కలిగే పుణ్యమంతా పుణ్యం కాదు. కార్తీక మాసంలోనూ వైశాఖ మాసంలోనూ ఉత్తమమైన ఉపనయన దానం వేదవేత్తలైన బ్రాహ్మణుల పిల్లలకు శాస్త్ర ప్రకారం ఎవరు చేయిస్తారో వారికి విస్తారమైన ఫలితం కలుగుతుందని ధర్మవేత్తలైన మునులు చెప్తుంటారు. అట్టి సాధు బ్రాహ్మణులకు కార్తీక మాసాన ఉపనయనం చేయించడం వలన కలిగే పుణ్యం ఇంత అని చెప్పటానికి ముల్లోకాలలో కూడా లేరు. దేవ బ్రాహ్మణులను తృప్తిపరచటం, తీర్థయాత్రలు చేయుట మొదలగు ఉపనయన దానం వలన కలిగే ఫలితాన్ని ఇస్తుంది. కార్తీకంలో ఉపనయన దానం, కన్యాదానం చాలా ఫలితాన్ని ఇస్తుంది. ఈ మాసంలో దానములను ఇచ్చి భక్తితో కన్యాదానం ఇచ్చినట్లయితే ఆ ఆ విధంగా చేసిన వారికి అన్ని పాపాలు తొలగిపోయి పితృదేవతల యొక్క స్థానాన్ని, బ్రహ్మపదాన్ని పొందుతారు. ఈ విషయంలో ఒక ఇతిహాసం ఉన్నది విను. ద్వాపర యుగంలో వంగదేశంలో సువీరుడు అనే పేరుగల దుర్మార్గుడైన క్షత్రియుడు ఉండేవాడు. వాడు గొప్ప బాహుబల పరాక్రమములు కలవాడు. అతనికి జింక కన్నుల వంటి కన్నులున్న అందమైన భార్య ఉంది. విధివశం వలన దాయాదుల మూలంగా రాజ్యాన్ని పోగొట్టుకుని ఒక అడవిలో తలదాచుకున్నాడు. ధనము లేకపోవటం వలన మహా దుఃఖాన్ని పొందుతూ భార్యతో అరణ్యంలో తిరుగుతున్నాడు. గర్భవతి అయిన అతని భార్య కూడా అతనితో పాటు ఆకులు అలములు తింటూ శ్రమ పడుతూ ఉంది.
ఆ సువీరుడు నర్మదా నదీ తీరంలో గల పర్ణశాల నిర్మించుకుని ఉన్నారు. అక్కడ వారికి ఒక కుమార్తె కలిగింది. తాను పూర్వం చేసిన పాపాలను తలుచుకుంటూ ఆ పిల్లను పెంచుకుంటున్నాడు. ఆ బిడ్డ పూర్వ పుణ్యం చేత రూ రూపలావణ్యశాలి అయి చూసేవారికి కన్నుల పండుగగా ఉండేది. ఆమె కొంతకాలానికి యుక్త వయస్కురాలైంది. రూప లావణ్యాలతో కూడిన ఆ యువతిని ఒక ముని కుమారుడు చూచి తనకు ఇచ్చి పెండ్లి చేయవలసిందిగా సువీరుని అడిగినాడు. ఓ మునికుమారా, నేను ధనహీనుడను. నీకు నా కుమార్తెను వివాహం చేసుకోవలెనని ఉండినట్లయితే నేను అడిగే ధనమును నాకు నీవు ఇయ్యవలసి ఉంటుంది అని సువీరుడు అనెను. అది విని ఆ మునికుమారుడు, ఓ రాజా, నా తపోమహత్యం వల్ల నీకొక రమ్య గృహమును ఇచ్చెదను. నీకు ఆ ఇంటిలో అన్ని విధాలుగా సుఖములు లభించుతాయి. ఇది సత్యమని చెప్పగానే సువీరుడు తన కూతురునివ్వటానికి ఒప్పుకొనెను. మహాజ్ఞాని అయిన ఆ మునిపుత్రుడు నర్మదా నదీ తీరంలో తపస్సు చేసి ఆ రాజు ఉండే చోట సకల సంపదలు కలుగజేసి వాటిని సువీరునికిచ్చెను. ఆ ధనరాశులను పుచ్చుకొని తన కుమార్తెను మునికుమారునికిచ్చి శాస్త్రోక్తంగా వివాహం జరిపించెను. వివాహానంతరం తన బిడ్డను మునికుమారుని వెంట సాగనంపెను. తన కూతుర్ని అమ్మగా వచ్చిన సొమ్ముతో సంసారాన్ని పోషించుకుంటున్నాడు. తన భార్య మరలా గర్భవతి అయి ఇంకొక కుమార్తెను కనెను. మళ్లీ కుమార్తె కలగడం వల్ల సువీరుడు ఆనందించి ఆ బిడ్డను కూడా అమ్మి ధనం కూడబెట్టుకోవచ్చుననుకుంటూ ఉండగా అతని పుణ్య విశేషం వల్ల ఒక సాధువు నర్మదా నదికి స్నానార్థి అయి వచ్చి అక్కడ సతీ సమేతంగా పర్ణశాలలో ఉన్న రాజును చూచెను. కౌండిన్య గోత్రంలో పుట్టినవాడు, దాత గలవాడు అయిన ఆ ముని రాజు యొక్క వృత్తాంతం తెలుసుకొనవలనని రాజునడి. సువీరుడు తన విషయాలు చెప్పటానికి నిశ్చయించుకొని, ఓ మునీంద్ర, నేను వంగ దేశాధిపతిని. నా పేరు సువీరుడు. దురదృష్టవశం వల్ల రాజ్యాన్ని దాయాదులు తీసుకొని నన్ను అడవుల పాలు చేశారు. ఈ లోకంలో దారిద్ర్యం కంటే మించిన దుఃఖం, పుత్రనాశనం కంటే మించిన వ్యధ, ప్రియా విరహం కంటే మించిన వియోగం లేవు. అందువల్ల రాజ్యం పోయిన బాధ వల్ల ఇక్కడ జీవిస్తున్నాను. శాఖమూల ఫలాదులతో జీవ జీవనయాత్ర సాగిస్తున్నాను. ఈ కుటీరంలోకి వచ్చిన తదుపరి నాకొక కుమార్తె కలిగి వయస్సురాలయింది. దానిని మునికుమారునికి ఇచ్చి విస్తారమైన ధనం పుచ్చుకొని పెండ్లి చేసి పంపాను. ఆ సొమ్ముతో ఇప్పుడు సుఖంగా జీవిస్తున్నాను అన్నాడు. అది విన్న సాధువు, ఓ రాజా, మూర్ఖుని వలె ఎందుకీ పాపం మూటకట్టుకున్నావు? కన్యను అమ్మిన ధనంతో జీవయాత్ర సాగించిన వాళ్ళు అసివ్రతమనే నరకాన్ని పొందుతారు. ఈ విధంగా సంపాదించిన ధనంతో దేవర్షి పితరుల్ని తృప్తిపరచాలని చేసేవాడు జన్మ జన్మలకు సంతానం కలగకుండా పితరాదులు చేస్తారు.
కన్యను అమ్మి ఆ ధనంతో జీవించేవారు సకల పాపాలు పొందుతారు. అన్ని పాపాలకు ప్రాయశ్చిత్తం ఉంది, కానీ కన్యను అమ్మిన వారికి ప్రాయశ్చిత్తం లేదు. కార్తీక శుక్ల పక్షంలోని రెండవ కూతుర్ని బంగారు పూరకంగా ప్రకాశవంతుడును తేజోవంతుడును ధర్మశీలుడు అయిన బ్రాహ్మణునికి దానం చెయ్యి. కార్తీక మాసంలో శుభదినాన ఎవరు కన్యాదానం చేస్తారో పుణ్య నదులలో స్నానం చేయుట వల్ల కలిగే పుణ్యం కలుగుతుంది. ఇంకా పరిపూర్ణ దక్షిణ గల అశ్వమేధాది యాగాలు చేసినంత పుణ్యం ప్రాప్తిస్తుంది అని వివరించారు. సువీరుడు ఆ సాధువుని చూచి, ఓ స్వామి, లోకంలో ఎక్కడిది ధర్మం? దానం ఎందుకు? దానఫలం ఎందుకు? సుఖం కోరే ఈ తనువుకు భోగభాగ్యాలు లేకపోవటం వల్ల ప్రయోజనం ఏమి? పుత్రులు, భార్య, వస్త్రభూషాదులు, మణిమాన్యాలు, ఇండ్లు, వాకిళ్ళు శరీరానికి కావలసిన ధర్మానికి సాధనాలే కాని వేరు కాదు. అందువల్ల నా రెండవ కుమార్తెను కూడా ఎక్కువ ధనం ఇచ్చేవానికే ఇచ్చి వివాహం చేస్తాను. నీవు నాకు ఏమీ ఉపదేశించనక్కర్లేదు అనను. సాధువు మరేది మాట్లాడక నర్మదా తీరానికి వెళ్ళిపోయాను. తరువాత కొంతకాలానికి అతడు మరణించెను. యమదూతలు వచ్చి పాపాత్ముడైన ఆ రాజును పెడరెక్కలు విరిచి కట్టి దక్షిణ దిక్కులో ఉన్న యమలోకం తీసుకుపోయారు. యమధర్మరాజు వానిని చూచి కండ్లెర్ర చేసి వానిని నరకయాతనలు అనుభవింపచేశాను. ఘోరమైన అసిపత్రంలో పితరులతో కూడా త్రోశాడు. ఆ సువీరుని వంశం వాడైన శృతకీర్తి అనే రాజు సకల ధర్మాల్ని ఆచరిస్తూ నూరు యజ్ఞాలు చేసి రాజ్యాన్ని నీతి ధర్మాలతో పరిపాలించాడు. మరణానంతరం స్వర్గం వెళ్ళి దేవతల చేత పూజింపబడుచున్నాడు. సువీరుని వంశం వాడైన శృతికీర్తి తన కర్మశేషం వల్ల పితరులతో నరకాన్ని పొంది నరకబాధలు పడుతూ తనకు అగతి పట్టడానికి గల కారణం గురించి తలపోశాడు. తర్వాత పూర్వ పుణ్య మహిమ వల్ల ధైర్యంతో యమధర్మరాజుతో ఇట్లనెను: ఓ ధర్మరాజా, మహాబుద్ధ, సర్వజ్ఞ, పాపం కొంచెం కూడా లేని నాకు నరకం ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలని ఉంది. పూర్వులైన మహారుషులు చెప్పిన అన్ని ధర్మాలు నాకు నరకం రావడం వల్ల వృధా అవుతాయి. నేను స్వర్గాన్ని కోల్పోయి నరకం పొందటం న్యాయం కాదన్నాడు. ఆ మాటలు విన్నటువంటి యమధర్మరాజు శృతకీర్తితో, ఓ రాజా, మీ వంశస్థులలో ఒకడైన దురాచారవంతుడైన సువీరుడనేవాడు కుమార్తెను అమ్ముకొని ఆ ధనంతో జీవించాడు. ఆ దురాచారాల వలన స్వర్గంలో ఉన్న అతని పితరులు కూడా భ్రష్టులైపోయారు. వారు భూలోకం దుష్టయోసు దుష్టయోనులలో పుట్టక తప్పదు. అతని రెండవ కుమార్తె నర్మదా తీరంలో తల్లి దగ్గర పెరుగుతున్నది. నా అనుగ్రహం వల్ల ఈ దేహంతోనే భూలోకం వెళ్ళి అక్కడ మహర్షులతో ఈ సంగతి చెప్పు. ఆ అమ్మాయిని వేదాధ్యయన సంపన్నుడైన ఒక బ్రాహ్మణునికి సాలంకృత కన్యాదానం చెయ్యి. ఎవరైతే సర్వభూషణాలంకృత అయిన కన్యను కార్తీక మాసంలో దానం చేస్తారో వారు అన్ని లోకాలకు అధిపతులవుతారు. పుత్రికలు లేని వారైతే దాని విలువనివ్వాలి. అవును, ఎద్దును కన్యాదానం యొక్క విలువ కలిగినవని అంటారు. అందుచేత ఆవును ఎద్దును దానం చేసినట్లయితే కన్యాదానం చేసిన ఫలం దక్కుతుంది.
నీవు బ్రాహ్మణులకు కన్యాదాన మూల్యాన్ని యథావిధిగా దానం చెయ్యి. దీనివల్ల పితరులంతా సంతోషిస్తారు అన్నాడు. శృతకీర్తి దానికి అంగీకరించి నర్మదా నదీ తీరానికి వచ్చి ఆ రాజకుమార్తెను సర్వభూషణాలంకృతను చేసి కార్తీక మాసంలో యథావిధిగా వివాహం జరిపించాడు. ఆ పుణ్య ప్రభావం వల్ల యమపాశాన్ని నుంచి విముక్తి కలిగి స్వర్గాన్ని పొంది సంతోషంగా ఉన్నాడు. శృతకీర్తి కన్యాదాన మూల్యాన్ని పది మంది బ్రాహ్మణులకు దానం చేసి ఉండడం వల్ల అతని పితరులంతా తక్షణమే పుణ్యలోకాలు పొందుతారు. కావున ఎవరు కార్తీక మాసంలో కన్యాదానం చేస్తారో అట్టివారు బ్రహ్మ హత్యాది సకల పాపాల నుండి విముక్తి పొందుతారు. వివాహ నిమిత్తం వాక్సాయం చేసిన వారికి కలిగే పుణ్యం అపారంగా ఉంటుంది. కార్తీక వ్రతనిష్ట కలవాళ్లకు విష్ణు సాయుధ్యమును, లేని వాళ్లకు రౌరవ ప్రాప్తి తప్పవు. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పదమూడవ అధ్యాయం సంపూర్ణం. ఓం నమః శివాయ. సర్వేజనా సుఖినో భవంతు. మీకు కనుక నా వీడియోలు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.